మన తెలుగు చిత్ర పరిశ్రమలో అనేక మంది హీరోలు ఎంతో మంచి గుర్తింపును సంపాదించుకున్నారు. ఇక కొంతమంది స్టార్ హీరో ఫ్యామిలీ నుంచి ఇండస్ట్రీలోకి అడుగుపెట్టినప్పటికీ పెద్దగా గుర్తింపు సంపాదించుకోలేకపోతున్నారు. కానీ మరికొందరు మాత్రం ఎటువంటి సినీ బ్యాక్గ్రౌండ్ లేకుండా సొంత కృషితో ఇండస్ట్రీకి ఎంట్రీ ఇచ్చి తమ సత్తా చాటుతున్నారు. అలా సత్తా చాటుకున్న వారిలో చిరంజీవి, రవితేజ, నేచురల్ స్టార్ నాని ఇలా అనేక మంది ఉన్నారు. ఒకనొక సమయంలో అలా ఎదిగిన వారిలో శోభన్ బాబు కూడా ఒకరు. ఫ్యామిలీ సినిమా చేస్తూ ఆడియన్స్ కు బాగా దగ్గరయ్యాడు. ఆయన అందానికి ఎంతో మంది లేడీ ఫ్యాన్స్ ఫిదా అయ్యారు. సినిమా ఇండస్ట్రీలో లేడీ ఫాలోయింగ్ ఎక్కువగా ఉన్న హీరో ఎవరు అంటే టక్కున చెప్పే పేరు శోభన్ బాబు. శోభన్ బాబు ఎక్కువగా కథకు ప్రాధాన్యత ఉన్న సినిమాల్లోనే నటించి అలరించేవారు. శోభన్ బాబు తన కెరీర్ ప్రారంభంలో టాలీవుడ్ లో అవకాశాల కోసం నిర్మాతల ఆఫీసుల చుట్టూ తిరిగేవారు. ఉదయం కాలేజీకి వెళ్లి చదువుకుని మధ్యాహ్నం అవకాశాల కోసం ఆఫీసులకు వెళ్లేవారట శోభన్ బాబు. ఎలాంటి బ్యాక్గ్రౌండ్ లేకుండా ఇండస్ట్రీలోకి వచ్చాడు కాబట్టి నేరుగా హీరో అయిపోలేదు. తను సినిమాల్లోకి వచ్చిన కొత్తల్లో ఎన్నో చిన్న చిన్న పాత్రలు చేసి మెప్పించి ఆ తర్వాత హీరోగా అవకాశాలను అందుకున్నాడు. ఇక తనకు సినిమాల్లో నటించే వయసు అయిపోయింది అని అనుకోగానే తాను పూర్తిగా సినిమాలకు దూరమైపోయాడు. ఇక శోభన్ బాబు వయసు పైబడటం వల్ల డెబ్బై ఏళ్ల వయసులో రెండు వేల ఎనిమిదిలో మరణించారు. ఇదిలా ఉండగా ఇండస్ట్రీలో హీరోల నుంచి టెక్నీషియన్ల వరకు అందరి వారసులు వారసత్వంగా ఎంట్రీ ఇస్తున్న సంగతి తెలిసిందే. కానీ శోభన్ బాబు ఫ్యామిలీ నుంచి ఎవరూ సినిమాలోకి రాకపోవడం ఆశ్చర్యకరం. అయితే ఇదే విషయమై తాను శోభన్ బాబును కూడా ప్రశ్నించానని క్యారెక్టర్ నటుడు రాజా రవీంద్ర ఓ ఇంటర్వ్యూలో తెలిపారు. దానికి శోభన్ బాబు సమాధానమిస్తూ తాను ప్రతి సినిమాకు చాలా కష్టపడుతున్నానని, అలాగే ప్రతి సినిమాకు తాను టెన్షన్ పడుతున్నానని, ఆ కష్టం నా కొడుకుకు ఎందుకు అని సమాధానం ఇచ్చారని తెలిపారు. అందువల్లే శోభన్ బాబు కుమారుడు సినిమాల్లోకి రాలేదని చెప్పారు. ఇదిలా ఉండగా సినిమాల ద్వారా శోభన్ బాబుకు వచ్చే డబ్బుల్ని భూముల మీద ఇన్వెస్ట్ చేసి సినీ ఇండస్ట్రీలోనే రిచెస్ట్ హీరోగా గుర్తింపును సంపాదించుకున్నాడు శోభన్ బాబు. ఈ వీడియోపై మీ అభిప్రాయాలను ఇక్కడ కామెంట్ల రూపంలో తెలియజేయండి ఫ్రెండ్స్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇటువంటి మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.